హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు వచ్చేసి మనకి అమ్మకానికి అయితే పెట్టున్నాడు. ఇలా మన ఛానల్లో మీ జీవాలు ఎవరైనా అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ విలేజ్ పేరు, మండలం పేరు, జిల్లా పేరు రాసి నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు, దగ్గరలో ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్కి కాల్ చేసి మీ ఊరు దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఇలా మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీయండి బ్రదర్. చాలామంది 1 నిమిషం 50 సెకండ్లు అట్లా పంపిస్తుంటారు. 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి పెట్టారంటే మీ పూర్తి డీటెయిల్స్ నేను చెప్పడానికి టైం సరిపోదు కాబట్టి 2 నిమిషాలు మినిమం 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి పెట్టండి బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు వచ్చేసి మనకి 47 పిల్లలు ఉన్నాయి బ్రదర్. మన 47 పిల్లలు ఉన్నాయి. వీటిలో కొన్ని పళ్ళ పిల్లలు అంటే తెల్ల పిల్లలు కొన్ని ఉన్నాయి మనకి. అవి మొత్తం 47 పిల్లలు, కొన్ని తెల్ల పిల్లలు పళ్ళ పిల్లలు అయితే ఉన్నాయని చెప్పున్నాడు మా బ్రదరు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి 16,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్ అయితే బ్రదర్ వచ్చేసి 20 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయని కూడా చెప్పున్నాడు. మనకి యావరేజ్ మీద చిన్న పెద్దాన్ని యావరేజ్ మీద 20 కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి, 25 కిలోలు వచ్చే పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి. కానీ కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 25 కిలోలు, 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నాడు మా బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి 16,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి ఓబులాయపల్లి విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రాపూర్ మండలం దగ్గర ఓబులాయపల్లి అనే విలేజ్ ఉంది. విలేజ్ దగ్గర మన రైతు దగ్గరే గొర్రెల్లో ఉండే పిల్లలు ఇవి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను. బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇవే కాకుండా ఇంకా 2-3 బ్యాచ్లు కూడా ఉన్నాయి బ్రదర్. మనకి 5 మంత్స్ 6 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కైనా కాల్ చేయండి, నేను పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఓకే బ్రదర్, ఎవరైనా సరే పిల్లలు కావాలి అనుకునే వాళ్ళు మీరు ఫోన్ నెంబర్ పెట్టున్నాను కాబట్టి ఫోన్ నెంబర్ కాల్ చేసి మీరు జీవాల దగ్గరికి వెళ్ళి మీకు చూసి నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. చాలామంది ఫోన్లో చూస్తున్నారు. ఫోన్లో అయితే మనకి ఫోన్లో కనిపించేలా కనిపించవు. ఎందుకంటే ఫోన్లో కొంచెం బాగా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే కొంచెం తేడా అనేది కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఫోన్లో చూసి చాలామంది అడ్వాన్స్ వేయడం అలాంటివి చేస్తున్నారు. అలాంటివి అయితే చేయొద్దు బ్రదర్. ఎందుకంటే ఏదైనా మీకు కావాలనుకున్న వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసుకొని మీకు నచ్చితే బేరం చేసుకొని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.